ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ తెలంగాణలో మరో తుఫాను, భారీ వర్షాలు నేడు ఈ జిల్లాలకంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. దక్షిణ అండమాన్ సముద్ర ప్రాంతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతుంది. సముద్ర మట్టం నుంచి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల అయితే చక్రవాతం ఆవర్తనం అయితే ఏర్పడిందనమాట. ఇక ఈ జిల్లాల్లో తీవ్ర అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశలో కదిలే మరింత బలపడి ఆగ్నేయ బంగాళాఖాతం ప్రాంతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే తెలిపింది. తదుపరి ఇరవై నాలుగు గంటల్లో ఈ వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశలో కదిలి మరింత బల బలహీ అంటే బలపడి నైరుతి బంగాళాఖాతం ప్రాంతంలో తుఫానుగా మారుతుందని తెలిపింది. వాయుగుండం ప్రభావంతో తెలంగాణలో చలి తీవ్రత తగ్గింది. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు ఇలా నమోదయ్యాయన్నమాట. ఆదిలాబాద్లో వచ్చేసి పదమూడు పాయింట్ రెండు డిగ్రీలు, మెదక్లో వచ్చేసి పద్నాలుగు డిగ్రీలు, పటాన్చెరులో వచ్చేసి పదిహేను పాయింట్ నాలుగు డిగ్రీలు ఇలా ఉష్ణోగ్రతలు అయితే నమోదు కావడం జరిగిందనమాట. సో మొత్తానికి మరోవైపు దక్షిణ అండమాన్ సముద్రంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం నేడు వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ తెలిపింది. తదుపరి నలభై ఎనిమిది గంటల్లో ఆగ్నేయ బంగాళాఖాతంలో తుఫాను మారే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మంగళవారం నైరుతి బంగాళాఖాతం శ్రీలంక వద్ద మరో అల్పపీడనం ఏర్పడనుంది. దీని ప్రభావంతో సోమవారం ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి నుంచి అంటే జిల్లాల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లు ఇక రైతులు వ్యవసాయ పనుల్లో జాగ్రత్త పాటించాలి.